Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో తొమ్మిది సంవత్సరాల అమ్మాయికి హాఫ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. హాఫ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దామా. ఇక్కడ ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోండి. పేపర్ని ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైను పావు ఇంచుకి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా చివరిలో ఒక పావు ఇంచుకి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు
పాపకి బ్లౌజ్ హైట్ వచ్చి పదకొండు అంగుళాలు.
అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇలా పదకొండు అంగుళాలకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఎంతైతే తీసుకున్నామో అంతే భాగం ఇక్కడ కూడా ఉండేలా చూసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. అలాగే ఇక్కడ ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ పది సంవత్సరాల పాపకు కూడా సరిపోతుంది.
పై సోలర్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ కిందకి లైన్ డ్రా చేసుకోండి. పాప నడుము లూజ్ వచ్చి ట్వంటీ త్రీ. ఈ ట్వంటీ త్రీ ఆధారంగానే మనకి నడుము లూజుని పెట్టే చెస్ట్ లూజ్ కూడా వస్తుంది. చెస్ట్ లూజుని బట్టి సోలర్ లెంత్ ఎంత అనేది కూడా వస్తుందన్నమాట. చాలా ఈజీ అండి. మనకి నడుము లూజ్ ఉంటే ఆది బ్లౌజుతో పని లేకుండా సోలార్ ఎంత తీసుకోవాలనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇలా నడుము లూజుని ఇలా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి.
ఇలా ఐదు ముప్పావు ఇంచు ఇక్కడ
వచ్చింది. ఐదు ముప్పావు ఇంచుని ఇక్కడ ఇలా కింద భాగంలో నడుము లూజుగా పెట్టుకోండి.
ఇక్కడ ఇలా చూసుకోండి, ఆరుకి రెండు గీతలు తక్కువలో వస్తుంది. ఓకేనా. తర్వాత ఇక్కడ ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్కి వన్ ఇంచు వదులుకోవాలి.
తర్వాత రెండు అంగుళాలు ఖర్చు భాగానికి తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వచ్చిందో ఆ భాగానికి చెస్ట్ లూజు రెండు అంగుళాలు కలుపుకోవాలి. అంటే మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, ఐదు ముప్పావు ఇంచు వచ్చింది కదా. అంటే రెండు అంగుళాలు కలుపుకుంటే ఏడు ముప్పావు inch chest loose. Chest loose ఇలాగా సెంటర్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. అక్కడ నుండి ఖర్చు భాగానికి రెండు అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని ఇలా కలుపుకోవాలి. రెండు భాగాలు ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు సోలర్ చూసుకుందాం. సోలర్ ఎలా చూసుకోవాలంటే మళ్ళీ చెస్ట్ దగ్గర ఎంతైతే తీసుకున్నామో ఈ భాగాన్ని ఇలా టేపుని సగ భాగానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోండి.
ఇలా చేయగా వచ్చిన భాగం ఎంతైతే వచ్చిందో ఒకసారి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడ మూడు ముప్పావు ఇంచు వచ్చింది. ఈ ముప్పావు ఇంచుని ఇలా మార్క్ చేస్తాం. తర్వాత రెండున్నర
కలపాలి. ఏ సైజు వారికైనా ఇంతే పద్ధతిలో తీసుకోవాలి. ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి ఇలాగ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి మనకి ఆరు పావు వచ్చింది. ఆరు పావుకి ఇలాగే మార్క్ చేసుకోండి.
ఆర్మల్ డౌన్కి చంక డౌన్ అనమాట. చంక డౌన్కి ఆరు పావుకి ఇలాగే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. అంటే ఆరు పావు వచ్చింది కదా, అంటే ఐదు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచు తగ్గించుకుని ఇలా తగ్గించుకుని ఇలా మార్క్ చేసుకుని ఇలా లోపలికి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ కార్నర్లో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కార్నర్లో వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచ్ కానీ ఇలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇలా మార్క్ చేసుకుని కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్ని కలుపుకోవాలి. ఇలా ఈ స్ట్రైట్గా ఉన్న లైన్ దగ్గర నుండి ఇక్కడ నుంచి ఇలా చెస్ట్ లూజ్లో కలుపుకోవాలి. ఆర్మల్ రౌండ్ ఈ విధంగా తేలుతుంది. ఓకేనా? ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఈ భాగాన్ని ఆర్మల్ రౌండ్ని చూసుకుందాం. ముందుగా మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నామో ఈ భాగాన్ని ఒకసారి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని ఈ నడుము లూజు ఆర్మల్ రౌండ్కి కరెక్ట్గా సరిపోతే మ్యాచ్ అయిపోతే చూసుకుని మనం కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇక్కడ పైన హాఫ్ ఇంచుకి ఖర్చుకి ఇలా మార్కింగ్ క్రాస్గా తీసుకోండి. అక్కడ నుండి ఇలా చూసుకోండి. ఇక్కడ నుంచి మనకి ఐదు ముప్పావు ఇంచు కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి. ఇక్కడ పావు ఇంచు తగ్గింది. ఇప్పుడు ఆ పావు ఇంచుకి ఇక్కడికి ఇంకొక పావు ఇంచు పైకి మార్క్ చేసుకుని అక్కడ నుండి ఆర్మల్ రౌండ్ మళ్ళీ ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ మళ్ళీ మార్క్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి లేదా ఒక ఒకటి పావు ఇంచు కానీ ఇలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా కరువు స్కేల్తో మళ్ళీ లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడికి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా మార్క్ చేసుకున్న భాగాన్ని ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఇలా చూడండి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు సోలర్ వెడల్పు ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు అంగుళాలు ఇలా వదులుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ వెడల్పు మిగిలిన భాగాన్ని నెక్ వెడల్పు వదులుకోవాలి. ఇక్కడ మూడు అంగుళాలు మూడు పావు ఇంచుకి వెడల్పు అనమాట. ఇక్కడ నుంచి నెక్ డౌను రెండున్నర. ఇది చిన్న సైజు కదా, ఈ బ్లౌజు చాలా చిన్న సైజు పాపకి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా రెండున్నరకు తీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఇలా కలుపుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలా లైట్గా ఇలా నెక్కి ఇలా డ్రాప్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత నెక్ డౌన్ చూసుకుందాం. నెక్ డౌన్ వచ్చి చిన్న సైజు వారికి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా రెండున్నరకి ఇలా నెక్ వెడల్పుకి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ పైనుంచి కిందకి వన్ ఇంచుకి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా లైన్ డ్రా చేసుకోండి ఇలా క్రాస్గా.
ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో ఇలా రౌండ్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ డ్రాప్ నెక్ ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇక్కడ కింద భాగంలో బ్యాక్ పార్ట్ డాట్స్ తీసుకుందాం. డాట్స్కి ఇక్కడ నుంచి ఇలా చివరి నుంచి ఇలా టేప్తో ఇలా కొలుసుకొని ఇక్కడ సగభాగానికి టేప్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా సెంటర్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సోలర్ తిన్నంగా ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇది చిన్న సైజు కదా, మూడున్నర హైట్ పెట్టుకోండి. చిన్న సైజు వరకు మూడున్నర అంటే చిన్న పిల్లలు పదకొండు సంవత్సరాల లోపు పిల్లలకి మూడున్నర ఉండాలి. అటు ఇటు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. అది ఎలా ఇక్కడ చూడండి, ఈ చివరిలో ఇక్కడ తీయడం వల్ల బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత పక్కన సైడ్ జాయింట్ చేసేటప్పుడు నుడతలు లేకుండా ఉంటుంది, బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా ఇలా మార్క్ చేసుకోండి ఈ కింద లైన్ ఇక్కడికి, ఓకేనా. తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇలా కింద భాగంలో ఇక్కడ నుండి డాట్ దగ్గర నుండి క్రాస్గా ఇలా కటింగ్ చేసుకుని మిగిలిన భాగం అంతా ఇలా కటింగ్ చేసుకోండి. ఇక్కడ డ్రాప్ నెక్ మాత్రం కటింగ్ చేయవద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా కటింగ్ అయిన తర్వాత ఇక్కడ చిన్నగా టక్ ఇచ్చుకోండి సోలర్ దగ్గర. ఇక్కడ ఖర్చు భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చుకోండి, ఓకేనా. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం.
ఫ్రంట్ పార్ట్కి ఇలాగా ఓపెన్ భాగాలు, ఫ్రంట్ ప్రిన్స్ కట్, అలాగే ఓపెన్ భాగం కూడా ఫ్రంట్ ఇమ్మన్నారు. ఇప్పుడు ఈ భాగానికి ఫ్రంట్కి ఇలా హాఫ్ ఇంచు వదులుకొని బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చివరిని ఎడ్జి వార ఇలా చూసుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతైతే తీసుకున్నామో అదే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఆర్మల్ రౌండ్ దగ్గర నుండి సోలర్ దగ్గరికి ఇలా నెక్కి ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా భాగం కూడా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఆర్మల్ రౌండ్, ఇప్పుడు ముందు ఇలా మనం స్ట్రైట్గా ఈ కింద మార్క్ నుంచి ఇలాగ లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఈ భాగాన్ని ఇలా కలపండి. ఇలా
ఇలా కలుపుకొని ఇప్పుడు ముందు భాగంలో బ్యాక్ పార్ట్ కన్నా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు సోలర్ని తగ్గించుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇంకొక హాఫ్ ఇంచు ఇలా తగ్గించుకుని ఇలా మన వైపుకి నెక్ వైపుకి ఇలా జరుపుకుని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసుకోండి క్రాస్గా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి ఇలా తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచు లోపలికి ఉండాలి, బ్యాక్ పార్ట్ కన్నా ఇంకొక హాఫ్ ఇంచు లోపలికి ఉండేలా చూసుకోండి, ఓకేనా. తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి నెక్కి డౌన్ వచ్చి ఐదు నాలుగున్నర కానీ పెట్టుకోవాలి. చిన్న పాప కదా, ఇలా నాలుగున్నర తీసుకోండి.
కొంచెం హైట్ ఉన్న పాప అయితే ఐదు అంగుళాలు తీసుకోండి. ఈ పాప అయితే హైట్ తక్కువ, నాలుగున్నర సరిపోతుంది నెక్ డీపు. ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా నాలుగున్నరకి ఇలాగా మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ రౌండ్ ఇలా ఇచ్చుకోండి, యూ నెక్. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇలా కింద భాగంలో ఒకటిన్నరకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ తీసుకుందాం. చెస్ట్ పాయింట్ ఇలా తీసుకోండి. చిన్న పాప కదా, చిన్న పాపకి
ఇక్కడ తొమ్మిది అంగుళాలు తీసుకోవాలి, హైట్ని బట్టి ఉంటుంది ఇక్కడ చెస్ట్ పాయింట్. ఓకేనా? తొమ్మిది పది ఎనిమిది అంగుళాల వరకు కూడా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా ఓపెన్ భాగం వైపు నుండి ఇలా చూసుకోండి. ఇలాగా మూడు అంగుళాలకి మార్క్ చేసుకోండి. తర్వాత ఈ కింద భాగంలో రెండున్నరకి ఇలా మార్క్ చేసుకోండి.
ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగా ఒకటి పావుకి మార్క్ చేసుకోండి. చెస్ట్ పాయింట్ చిన్న పాప కదా, నార్మల్గా ఇవ్వాలి. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఈ భాగాల్ని కలుపుకోండి ఇలా. ఇప్పుడు ఇక్కడ ఒకటి పావు ఇచ్చాం కదా, ఇక్కడైతే నార్మల్గానే టూ ఇంచెస్ హైట్ ఇవ్వాలి. ఇలా ఇక్కడ ఇలా చెస్ట్ పాయింట్కి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఆర్మల్ రౌండ్లో పైకి వన్ ఇంచ్ మార్క్ చేసుకుని ఇలా మార్కింగ్లో కలుపుకోండి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి తీసుకొని ఇక్కడ మూడు అంగుళాల వరకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇలా కలుపుకోండి ఇలా కిందకి. ఓకేనా? ఇలా కలుపుకొని ఇప్పుడు ఇక్కడ మనకి నడుము లూజు ఎంత వచ్చిందో మొత్తం నడుము లూజు ఒకసారి ఇలా చూసుకోండి. బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఒకసారి ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఇలా చూసుకున్న భాగానికి వన్ ఇంచ్ తగ్గించుకుని ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఇక్కడ నుండి ఇలా డాటు వదిలి మిగిలిన భాగాన్ని చూసుకోండి. ఇలా ఇలా చూసుకుని ఈ ఎగస్ట్రా ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ ఒకటిన్నరకి ఇలాగా క్రాస్గా కలుపుకోండి. తర్వాత కటింగ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా కటింగ్ చేసుకోండి. తర్వాత ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చాలా సింపుల్ అండి కటింగ్. ఈ పద్ధతిలో ఒకసారి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల అమ్మాయిలకి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇలా కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఫ్రంట్కి నెక్ వెడల్పు అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి క్రాస్ చేసుకోండి కింద నుండి. ఇలా క్రాస్ చేసుకుని ఇలా కటింగ్ చేసుకుని ఈ పీస్ని తీసుకోండి. ఇలా తీసుకుంటే నెక్ దగ్గర నుడతలు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఓకేనా?
ఇంతే అండి కటింగ్. ఫ్రంట్ నెక్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అలాగే ప్రిన్స్ కట్ కూడా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.